మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలం పరిధిలోని ఉద్దెమర్రి గ్రామంలో అక్కన్న మాదనిచే నిర్మించబడ్డ అతి పురాతనమైన దేవాలయం అయిన శ్రీ వెంకటేశ్వర విష్ణు శివాలయం నూతన కమిటీ చైర్పర్సన్ గా ఆడెపు ఉమామహేశ్వరి, డైరెక్టర్లుగా బూడిద రవీందర్ గౌడ్, సామల రాజురెడ్డి, బురుగుల రమేష్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. శనివారం నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవానికి మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, మూడుచింతలపల్లి జెడ్పీటీసీ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, ప్రత్యేక ఆహ్వానితులు తోటకూర వజ్రేష్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నూతన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన పాలకవర్గం దేవాలయ అభివృద్ధికి పాటుపడి గ్రామస్తుల మన్నన పొందాలని, దేవాలయ అభివృద్ధికి తమ వంతు కృషి, సహాయ సహకారాలు అందజేయాలని తెలిపారు.
ధనమింద్ర బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే.
అన్నా ఒకసారి ఇక్కడ ఇక్కడ.
శ్రీ వెంకటేశ్వర స్వామి విష్ణు శివాలయం ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మేడ్చల్ ఎమ్మెల్యే గారు.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో.
చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నిర్మల గారికి అలాగే మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి అన్న గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు భక్తులందరికీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఆలయానికి అక్కన్న మాదన్న అనే ఒక గొప్ప చరిత్ర ఉంది. ఇది ఒక వాగు పక్కన ఉంది. ఇక్కడ ఏ మొక్కులు మొక్కినా కొలిచిన వారికి కూడా ఉంది. ఈ ఆలయానికి ఏదన్నా సహాయ సహకారాలు కావాలన్నా మా వంతు సహకారం కూడా మాకు భగవంతుడు ఆశించిన కాడికి మేము కూడా సేవ చేసుకుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్ గారితో పాటు కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరుడు వజ్రేష్ యాదవ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అందరు నాయకులకు, ముందర కూర్చున్నటువంటి నా సోదరులకు,
అధ్యక్షత వహిస్తున్నటువంటి గ్రామ మాజీ సర్పంచ్ వెంకటేశ వెంకటేశ్వర గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎవరైతే మరి చైర్మన్ క్యాండిడేట్తో పాటు సభ్యులను కూడా నియమించాలని నాతో పాటు విశేష అతిథిగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారికి, మరి చైర్మన్ ఉమామహేశ్వరి గారికి, రమేష్ గౌడ్ గారికి, రాజిరెడ్డి గారికి, రమేష్ గారికి, వెంకటేశ్వర శర్మ గారికి, మిగతా మా పెద్దలందరూ వేదిక మీద చాలామంది ఉన్నారు. అన్న మరి ఉప్పల్ నుంచి వచ్చిండు మన కోసం, మిగతా వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు.
అంబేద్కర్ స్టాచ్యూ కానీ, యువజన సంఘాలకు ఇచ్చినటువంటి కిట్లు కానీ, గుళ్ళకి ఇచ్చినటువంటి సహాయం కానీ ఒకటని కాదు, ముప్పై సంవత్సరాలుగా నాకు తోచిన విధంగా ఈ గ్రామానికి ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆనాడు తొంభై తొమ్మిదిలో నేను కూడా ఎమ్మెల్యే, కానీ నిజంగా కూడా ఈ గుడిని చూస్తే ఈనాడు మనం ఎంత అనుకున్నా ఇట్లాంటి గుడి నిర్మాణం చేయడం అంటే మన తరమయ్యేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ స్తంభాలు చూసినా, ఈ గుడి నిర్మాణం చూసినా ఒకటి వందల సంవత్సరాల క్రితం చేసినటువంటి గుడి కాబట్టి ఈ గుడికి ఒక చరిత్ర ఉంది. ఈ గుడి యొక్క సంప్రదాయము, ఈ గుడి యొక్క ఆశీర్వాదము.
గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి సోదరిమణిని చైర్మన్గా పెట్టుకుందామని చెప్పి చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈరోజు మన ప్రభుత్వం ఉంది, ఖచ్చితంగా ఇంతదాకా ఇప్పటిదాకా హరివర్ధన్ రెడ్డి చెప్పినట్టు ఈడ ఒక మనకు చక్కటి కళ్యాణ మండపం అవసరం. మరి దాన్ని ఎట్లా సమకూర్చుకోవాలి, మనమందరం కూడా కూర్చొని చర్చించుకుందాం. ఆనాడు మనమందరం కూడా మన పరిస్థితులు బాగలేవు, ఈ రోజులు అందరం కూడా పరిస్థితులు బాగున్నాయి, మన ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలలో ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలోనే మనకు మూడు టెంపుల్ ఉంటే మరి ఒకటి ఉద్యమారి, ఒకటి వెంకటాపురం, ఒకటి మన పోగులగూడెం, మూడు వెంకటేశ్వర టెంపుళ్లకు అక్కడ ఉన్నటువంటి టెంపుళ్లకు దాదాపు ఒక్కొక్క టెంపుల్కు పది ఇరవై నుంచి యాభై ఎకరాల భూమి ఉంది. వెంకటాపురం టెంపుల్కి అయితే ఆరు వందల ఎకరాల భూమి ఉంది. మరి ఇక్కడ కూడా
నమః శివాయ. గ్రామ పెద్దలకు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నూతన సభ్యురాలిగా ఎన్నుకున్నందుకు మీ అందరి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన.